నీ ప్రధాన వందనాలు ఓ నాయనా,
వందనాలు ఓ నాయనా,
మేము చెప్పదాము ఒక్క మాట ఓ నాయనా.
చెప్పదాము ఒక్క మాట ఓ నాయనా.
ఓ రాజా పెద్దోడ కోటారెడ్డి, ఇక చెప్పుతున్న మాట శివనందు పెట్టవయ్యా. మీ తండ్రి చచ్చిపోయి ఇరవై ఏళ్ళ కాలం అవుతున్నదయ్యా. మీ తల్లి అట్టి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి. ఇక మీకు తమ్ముడో చెల్లో రావడానికి ఉన్నది అని ఏడుగురు దశలు మాట చెప్పాను.
మాట చెప్పానా,
ఏ ఇద్దరు ముచ్చారా ఇట్లా చెప్పాను.
ఇక ఇద్దరు ముచ్చారా ఇట్లా చెప్పానా?
ఏడుగురు దాసళ్ళు ఊరికి వచ్చి కోటారెడ్డిని కళ్ళ చూసి, అయ్యా మీ తల్లి కనుక నీవు రెండు జీవనాల మనిషి అయ్యా, నీకు తమ్ముడో చెల్లో వస్తారుగా.
ఓయ్ అవు
దాసల్ల మాట ఏనాడు చూసిన కోటిరెడ్డి మహారాజు జాలి గుండె చల్లమంటాను, గుండెలకు వేలు అంటున్నాయి. ఓ రాజా కోటిరెడ్డి మహారాజా, మీ తల్లి రకలైన గర్భం చేసుకున్నది. ఆగో మీ తల్లి ఏనాడు చూసిన కొడుకును బిడ్డను కంటలకు కన్న కొడుకు కోటిరెడ్డి మారే జాలి గుండె చల్లమంటాను, గుండెలకు వెళ్ళు అంటున్నాయి, కార్యాలు బొల్లబడుతున్నాయి. ఆగో నా తండ్రి చచ్చిపోయి ఎందుకు కలిసిపోతున్నాయి కానీ నా తల్లి ఎంత రక్కల గర్భమైంది అని ఆ కన్న కొడుకు చూసినవా? ఆగో నా తల్లిని అడుగుతానా అని ఏదైనా దెబ్బలు కొట్టి దాని ప్రాణం తీయబోతే కోటిరెడ్డి మహారాజుని కాదనుకుంటున్నాడు. రామ రామ అయ్యా దాసిరాలా, నా తల్లి ఏడేడు మేడల్లో ఉండంగా నా తల్లి దగ్గరికి ఎవరు వచ్చిండు?
వాళ్ళని దొరికితే బాణం తెచ్చి పాకం. మాకేదనుక అగో మాకు తెలియదు.
మేము మిమ్మల్ని కావలి పెట్టినా, మిమ్మల్ని జీతం ఉంచి మిమ్మల్ని కావలి పెట్టినా దాశలను అనుకుంటున్నా, దాశలను అనుకుంటున్నా.
అయ్యో
ఎత్తినాడు ఎత్తినాడు కోపం రా తీయమంటి పండు కూడా ఇంటివాడ కొడకబట్టే మరు మరు రోజు దెబ్బలు పెట్టానా?
మారు మారు
ఒసే దాసిలారా,
నిజమేనయ్యా.
ఏయ్ నా తల్లి సత్యవంతురాలు అన్నమాట తప్ప దేవత మాటది కరడోన కరడ. ఏయ్ నా తల్లి దేవత, లంగముండలు మీరు, దొంగ ముండలు మీరు.
అయ్యా ఎవరు మీ పెద్దోళ్ళ మాటలు మంచిగానే ఉంటాయి కానీ మా పేదోళ్ళ మాటలే గిట్లుంటాయి. మీది ఏమి నడిచినా మీది గోడలనే ఆగుతుంది. మాది ఏదన్నా గుత్తంత అంకర పోయేటాలకు మాది బుడబుడా అంటది, ఊరంతా ఉరుకుతుంది మా మాట. మీ గోడల్లో ఏం జరిగినా ఆయన తెలుస్తుందా అనయ్య?
తెలియదు తెలియదు.
ఏయ్
అవునా కాదా?
దాసిలారా,
ఆగో మీ అవ్వ మంచిది అయినాక మమ్మల్ని ఎందుకు కొడతావా? నచ్చిందా మంచిదా? మనం పై మనం బాయిల పడదాం.
అక్కడ కాకపోతే నన్ను ఎక్కి
ఈ ఊరి బాయిలు ఎంత లోతున్నాయి? ఆమె ముందుగా దునికి రమ్మనంటే మేము వెనక కదా. ఆగు చూడు, మీ తల్లి ఒకవేళ కనుక నేను రంకుల గర్భం చేసుకోకపోతే అక్కడ మాది ఏదన్నా ఒకటి పోయావయ్యా.
అంటే నాన్న అయితే నన్ను ఇటుకి.
ఏంటిదే
చికెన్ మెడన్న కాలన్న చెయ్యన్న ఏది దొరుకుతుంది పోయి.
అయితే కాలన్న నరకమంటున్నావు, చెయ్యన్న నరకమంటున్నావు, అయితే తలకాయ తీసి జాగిరి జెండ కట్టమంట.
అవు జాగిరి జెండగా మొత్తం పానది.
దాసోళ్ళ మాటలు విన్నాడు రాజ్యాన రాజు. ఓ అయ్యా కోటరెడ్డి మహారాజా, మీ తల్లి తప్పు చేయకపోతే మా ప్రాణం తీసి జాగిరి జెండకు మా తలకాయ కట్టమన్నారు.
అవునా కాదా? నిజమా కాదా? మాట్లాడతలేరేం మీరు? లొల్లైందారా?
ఆ కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు నా తల్లి నడుగుతానా అని పడపడ పడపడ పన్ను కొరకు దండు మేడికాయ సందం మెడ తిప్పుతాడు, గుమ్మడికాయ సందం గుడ్లు తిప్పుతున్నాడు. దాని ప్రాణం తీస్తానా అని కన్న కొడుకు శ్రీకృష్ణరెడ్డి కోటరెడ్డి మహారాజు తల్లి బేటికి కొడుకే వస్తాడు, తల్లి బేటికి కొడుకే వస్తాడు.
అయ్యో రమ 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 అయ్యో రమ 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 రాజ రమ రాజ రమ రాజ రమ రాజ రమ
ఏడేడు మేడల్లరా మేడల్ల కత్త ఉన్నాడు, అది ఏడు మిట్టలురా మిట్టల్ల కత్త ఉన్నాడు. కన్న తల్లి రోమాలు కట్టేనా
కన్న తల్లి రోమాలు వచ్చేనా.
ఆగో ఆనాడు దినవందు కొడుకు అగ్ర ఉగ్రాని కోపానికి వచ్చిండు. నా తల్లి తండ్రి లేని అల్ల రంకుల గర్భం ఎట్లా చేసుకునే పాడంది కూడింది పాట తప్పిందా, నాటి వాడిని కూడి నీతులు తప్పిందా, ఎవరిని కూడుకున్నదో దాని ప్రాణం తిత్తనాన్ని కత్తి పట్టుకొని ఉరికేస్తుండు. చూడుండ్రి అవ్వలాలా, అందరి కొడుకులు ఒక్క తీరుంటారా? ఇంటి లోపల నలుగురు కొడుకులు పుడితే నాలుగు గుణాలు వస్తాయో అన్నారు. ఆ పెద్దోడు ఉరుకుతుంటే నా చిన్నోడు శ్రీకృష్ణుడు కళ్ళ చూసారా, నా అన్న ఈ కోపం మీద వెళ్ళిపోయి యాత నా తల్లి తప్పు చేసింది మాకు తెలియదాయే, తప్పు చేయంది మాకు తెలియదాయే. కన్న తల్లి చచ్చిపోతే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కరువ ప్రేమలన్నీ కష్టాల పాలు. కన్న తల్లి ఉంటే కడుపు చూస్తుందట, చేసుకున్న భార్య ఉంటే దేవుడు ఉరుకుతుందట. అన్న వేడికి గిదగిద గిదగిద ఉరికి వచ్చిండు. ఓ అన్న ఈ కోపం మీద వెళ్ళిపోయి తల్లి ప్రాణము నువ్వు తీసేది ఉంటే మన తల్లి చచ్చిపోతేనా అన్నా,
తమ్ముడా
మన తల్లి చచ్చిపోతే నాన్న,
అయ్యో మన తల్లి చచ్చిపోతేనా అన్నా,
ఇక మన తల్లి చచ్చిపోతే నాన్న,
అయ్యో కన్న తల్లి ప్రేమారా నాన్న,
తమ్ముడా
ఇక కన్న తల్లి మారా నాన్న,
అయ్యో ప్రేమన్న దొరకబోదు నాన్న,
అయ్యా ప్రేమన్న దొరకబోదు నాన్న,
నీకు ఓపిక ఉండాలి అన్నా నాన్న,
ఇక ఓపిక ఉండాలి అన్న నాన్న,
నీకు ఓపిక ఉండాలి అన్నా నాన్న.
ఇక ఓపిక ఉండాలి అన్న నాన్న.
ఓపికున్నోని కొరంగల్లు పట్నం, ఓపిక లేనోని కోతగొయ్యల పాలు. మానవుడు తాకుతూనే మొక్కుతాడు, తడితేనే గుడిసె కప్పుతాడు.
ఆ
ఉరికురికి బసల కాస్తే ఊరగల్ల పొద్దుకబోదు.
ఆ
ఎంత దూరం పోయినా ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే అన్నా ఏ పని అయినా కేవలం అవుతుంది. తల్లి చచ్చిపోయినా తల్లి ప్రేమ దొరకది, తోడ పుట్టిన వాళ్ళు చచ్చిపోయినా తోడ పుట్టిన తోడొక్కటి దొరకది.
ఆ ఆ
యాభై రూపాయలు పట్టుకొని ఎంగట్ల పోతే ఎన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి కానీ తోడ పుట్టిన తోడొక్కటి దొరకది. ఆ ఓపిక ఉండాలి నాన్న మనకు.
ఊరికంటే నాకొక్క ముచ్చట ఆదికొచ్చింది.
ఆ
ఒక ఊరి లోపల ఒక తెలుగు రాంబాయి ఆ కొడుకులు బిడ్డలు లేని ప్రేమకు ఆ వాడివి అద్దూర పడివి లోపల కొయ్యవైన కాడ మొయ్యవైన కాడ ఒక ముద్దుకు ముంగీస దొరికిందాట.
ఆ ఆ ఆ ఆ
ముంగీసని తీసుకొచ్చుకొని సాదుకోవంగ పెంచుకోవంగ వల్ల కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు. ఆ ఆనాడు దినవంత గనుకనేమి ఆ కొడుకును గనుకనేమి అల్లార ముద్దుగా సాదుకోవంగ పెంచుకోవంగా ఆ కొడుకు గనుకనే పెరుగుతుంటే ఆ తెలుగు రాంబాయికి పొద్దుంటే మాపలేదు, మాపుంటే పొద్దు లేదు.
ఆ ఆ ఆ ఆ ఆ
అన్నమో రామచంద్ర బతుకో బంగారము. ఆ కొడుకు మింగీసని పిలిచింది.
ఆ ఆ ఏయ్
నా కొడుక మింగన్న, తమ్ముణ్ణి తొట్టె లోపల వండబెట్టి దొరగారిళ్లకు వడ్లు దంచబోతున్నా. తమ్ముడు ఏడిసినప్పుడు ఉయ్యాల ఊపు, తమ్ముడు వండుకున్నప్పుడు నువ్వు వండుకో, తమ్మునికి ఏ హాని జరగకుండా చూసుకోమ్మా అని తెలుగు రాంబాయి ఆ దొరగారి ఇళ్ళకు వడ్లు దంచ వేయిందాట.
ఆ ఆ ఆ
ఓ తల్లులారో,
ఆయ్ రామ
తెలుగు రాంబాయి దొరగారిళ్లల్లో వడ్లు దంచుకుంటూ ఉండని ఆ మింగీస గనుకనేమి ఆ ఏడిసినప్పుడు గనుకనేమి పిల్లగాడు ఏడిసినప్పుడు తమ్ముడు ఏడిసినప్పుడు ఉయ్యాల ఊపుతున్నది, పండుకున్నప్పుడు ఆనాడు సప్పుడేకుంటున్నది.
ఏయ్ ఆ ఆ ఆ
ఆ ఇంటి లోపల ఉన్నాడు పన్నెండు సిరిసుల ప్రతాపనాగన్న మయమయమయమయ మూతలు పెట్టుకుంటా పిల్లగాడి ప్రాణం ఇత్తనాన్ని ఉరికి వస్తుంటే మింగీస అడ్డవు తిరిగింది.
ఆ ఏయ్
ఓ నాగన్న, నన్ను దాదుకున్న పలియాన నా తల్లి రాంబాయికి ఈ కొడుకు పుట్టిండు, నన్ను పెద్ద కొడుకు అనుకున్నది, పుట్టిన కొడుకు చిన్న కొడుకు అని సాదుకుంటున్నది, పెంచుకుంటున్నది.
ఆ
నా తమ్ముడు చచ్చిపోతే నా తల్లి కరువైపోతుంది, కది తమ్ముని కరువైపోతా, ప్రాణం తీయకు నాగన్న అని మింగీసకు మింగీస ఎంత దండ పెట్టిన నాగన్న కోపానికి వస్తున్నది.
ఆ ఆ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా మింగీసకు నాగు బావులకు నాగు బావుకు బావ బామారుల వరసే.
ఆ ఏయ్ ఆ
ఒరే నాగన్న, నా తమ్ముని ప్రాణము నువ్వు తీయక ముందు నీ ప్రాణము నేను తీస్తానా అని ఆ మింగీస నాగన్నను మూడు ముక్కలు చేసి తొట్టె కింద వారేసింది.
ఆ
ఓ తల్లులారో,
ఆయ్ రామ
మూతికంత రక్తం పెట్టుకొని కనుకనేమి నా తల్లికి నేను పిరాలైతనా అని వడ్లు దంచే రాంబాయి వేటికి మింగీస ఉరికి వచ్చింది.
ఆ ఆ
ఆగో మింగీస కనుకనేమి మూతికంత రక్తం చూసింది.
ఆ
గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జలవన్నాయి. ఒరే మింగన్న, నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, సాదుకున్న కొడుకు మీద ప్రేమలు తక్కువైతే అని నా కన్న కొడుకులు చంపి నా దగ్గరికి వచ్చిన వారా.
ఏయ్
ఆ వాటీడు చూడలేక వడ్లు దంచే రోకలు పెట్టి తెలుగు రాంబాయి మింగీస తలకాయ మీదికెళ్ళి కొడితే విలవిల విలవిల కొట్టుకొని మింగీస ప్రాణం వెళ్ళిపోయింది.
ఆ ఆ ఏయ్ ఆ
ఓ తల్లులారో,
ఆయ్ రామ
లబ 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 మొత్తుకుంటే కొడుకు కొడుకు అని ఊరికి వచ్చేటాలకు తొడ తొట్టె లోపల కన్న కొడుకు ఆడుకుంటున్నాడు.
ఆ
ఆ తొట్టె కింద కనుక మూడు ముక్కలైన నాగన్నను చూసింది.
ఆ
తలమానుకుంటున్నది, సాతి దరుచుకున్నది. నా కొడుకా మింగన్న, నిన్ను దాదుకున్న బలియాన ఈ కొడుకు పుట్టిండు.
ఆ
సాతి దరుచుకుంటే తల బాదుకుంటున్నది.
ఆ
సిరుసు కనుక తల గుద్దుకుంటే చచ్చిపోయిన మింగీసలే సత్తదా. అదే ముందుగానే తెలుగు రాంబాయి ఇంటి గురికచ్చి తొట్టెల్ల కొడుకున్నడా లేడా అని చూసుకున్నాక మింగీస ప్రాణం తీయకపోయింది. ఓపిక లేకుండా మింగీస ప్రాణం తీసి తెలుగు రాంబాయి కనుకనే మింగీస గురించి ఎట్లా బాధపడ్డదో రేపు రేపాటి కల్లా ఓ అన్నా,
రేపు రేపాటి కల్లా అన్నా,
తమ్ముడా
అయ్యా రేపు రేపాటి కల్లా నా అన్నా,
రేపు రేపాటి కల్లా అన్నా,
మన తల్లి ప్రాణం వల్ల తీసేనా అన్నా.
ఏయ్
మన తల్లి ప్రాణం వల్ల ఇస్తే నాన్న.
ఓపిక లేకుండా మింగీస ప్రాణం తీసి తెలుగు రాంబాయి బాధపడ్డట్టు అన్న మనం బాధపడే కాలము నా అన్నో.
అయ్యా మన బాధ కాలం నాన్న,
తమ్ముడా
అన్నా మన కళ్ళ వత్తదిరా నా అన్నా,
అయ్యా మన వల్ల వత్తదిరా నాన్న,
అన్నా నీకన్నా చిన్నో నా అన్నా,
అయ్యా నీకన్నా చిన్నోని నాన్న,
అన్నా నీ కాళ్ళు మొక్కుతారా నా అన్నా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుతారా నాన్న,
నీకు దండ వల్ల పెడతారా నాన్ను, నీకు దండ వల్ల పెడతారా నాన్న.
నీకు దండ వల్ల పెడతారా నాన్న, నీకు దండ వల్ల పెడతారా నాన్న,
అయ్యో ఒక్క తల్లి గడుపులో నాన్ను మనం రెండు చెక్కలాయి పుట్టి నాన్న,
నువ్వు ఒక తల్లి కడుపులో నాన్న, మన రెండు చెక్కలాయి పుట్టే నాన్న,
ఇక తల్లి చచ్చిపోతురా నాన్న,
ఇక తల్లి ఎత్తిపోతరా నాన్న,
మనకు తల్లి ప్రేమ దొరకదురా నాన్న.
మనకి తల్లి ప్రేమ దొరకదిరా నాన్న.
ఓ అన్నా నీ కాళ్ళు మొక్కుతా నీకు దండం పెడతా అని అని కానాడు అన్నగాని కాళ్ళు మొక్కుతుంటే, ఒరే తమ్ముడా నువ్వు ఇయ్యాల అంటున్నావు, ఇయ్యాల నరం లేని నాలుక నాలుగు విధాలు మాట్లాడుతుంది.
ఆ
మన ముందర మాట్లాడేటోడు మన ముందర మాట్లాడతారు, వెనక ఎక్కిరించేటోడు వెనక ఎక్కిరిస్తారు.
ఆ ఆ
కనకవాతికి ఇట్లా చేసుకున్నదంటే ఇజ్జత్ పోతుంది, ఈయన పోతుంది, మానం పోతుంది అని తల్లి బేటీ
కొడుకే వస్తాడు.
తల్లి బేటీకి ఊరికే వస్తారు.
గుండెలు అన్నాయి, గుండెలకు గువ్వెలు అన్నాయి, కార్యాలు బోర్ల పడ్డాయి.
చాల్బాయి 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 చాల్బాయి.
అవ్వ సతి సతి అన్నాడు. తల్లి బేటీకి కొడుకే వచ్చేనా,
తల్లి బేటీకి కొడుకు వచ్చేనా,
తాత వెళ్ళిపోయింది.
ఇక కన్నా తల్లి రో బేటికి వచ్చేనా.
కన్నా తల్లి రో బేటీకి వచ్చేనా.
తల్లి ఒసే
ఏయ్
తల్లి కనకావతి దేవి కొడుక అన్నం ఎందుకురారా?
నీ
అన్నం నాకే ఎందుకే?
ఆ
అన్నం మీద మన్ను అయ్యా, అన్నం మీద దుమ్ము అయ్యా.
ఆ
ఒసేయా కన్న తల్లి కనకావతి
ఏయ్
ఆగో నా తల్లిని పిడాత ఎవరిని కూడుకున్నావంటే ఉరేసుకోవస్తుంది.
ఆ
శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతులు కోడలు గాంభీవరాని గౌన్లు ఆడబిడ్డ గణసాడి ఎల్లు మాందులు ఆడబిడ్డ మా ఊరాలే ఎల్లమ్మ.
ఏయ్
బలపరిచ రాముడు ఏ విధంగా అడిగిండో రేణుక ఎల్లమ్మను నా తల్లిని ఏదన్నా ఇక వాత చేసి మరుగున పెట్టి దెబ్బ కొట్టకపోతే నేను కనుక నేను పెద్దోని కోటారెడ్డి ఎట్లయితా కనకవాతి ఎవరిని ఊడుకున్న వారిని నేను ఒక్క మాట అంటే నా ఇంట్లో పోతుంది ఉరేసుకొని సత్తది.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
ఆగో మరుగున పెట్టి దెబ్బ కొట్టాలి.
ఆ
రేణుక ఎల్లమ్మను బలపరశరాముడు ఆనాడు ఎట్లా అడిగిండో నేను గట్లా అడుగుతానా అని ఓ తల్లి కనకవాది దేవి నేను ఆట పోయిన కాడని అవ్వో అవ్వో
ఆ ఆ ఏయ్
నీ వల్ల పాట నేర్చుకుని వచ్చిందే ఓ కన్న తల్లి.
ఏ పాట కొడుకు? అమ్మా తల్లి దగ్గర వాడే పాట అయితే వాడు కొడుక.
కొడుకా, ఆ తల్లి దగ్గర వాడే పాట అయితేనే వాడు. బాబమ్మలు వాడుకునే పాటలు వేరుంటాయి, అక్క ఎల్లళ్ళు వాడుకునే పాటలు వేరుంటాయి. నేను తల్లినున్నాను, కొడుకునున్నావు, నా దగ్గర వాడే పాట అయితే వాడువా అని కన్న తల్లి మాట వరకంగా ఓ తల్లి కనకవాతి, ఇది నాకు పట్టింపే, నీకు పట్టింపే, లోకానికి అందరికి పట్టింపే. తల్లి కనకవాతి, ఇత్తులేంది కనకవాతి తల్లి కనకవాతి, చెట్ల ఉంటేనే కనకవాతి తల్లి కనకవాతి.
కనకవాతి తల్లి కనకవాతి,
అయ్యా ఇత్తులేంది కనకవాతి తల్లి కనకవాతి, చెట్ల ఉంటేనే కనకవాతి తల్లి కనకవాతి.
కనకవాతి తల్లి కనకవాతి,
ఏ చెట్టు లేని కనకవాతి తల్లి కనకవాతి, పొగట్ల ఉంటేనే కనకవాతి తల్లి కనకవాతి.
అరే పాట కొడుక ఎవరిని కడితేవురా?
అరే పూత ఉయ్యంది కనకవాతి తల్లి కనకవాతి, అతట్ల కాతనే కనకవాతి తల్లి గింతనవా.
అది కాదు
అరే కాతలు కాయింది కనకవాతి తల్లి కనకవాతి, అంగట్ల వండనే కనకవాతి తల్లి కనకవాతి.
ఇంతనవా?
అరే పండు వండంది కనకవాతి తల్లి కనకవాతి, చేత నిందనే కనకవాతి తల్లి కనకవాతి.
అరే పాట కొడుక
ఇక పండు మన్నంది కనకవాతి తల్లి కనకవాతి, ప్రజలకు తిన్నారే కనకవాతి తల్లి కనకవాతి,
ఇంతనవా? ఏ ముగురే కనకవాతి తల్లి కనకవాతి, వానెట్ల కొట్టినే కనకవాతి తల్లి కనకవాతి. ఇంతనవా?
మొగులు లేని కనకవాది తల్లి కనకవాది,
వానెట్ల కొట్టిన కనకవాతి తల్లి కనకవాతి,
అయ్యో వాన కొట్టంది కనకవాతి తల్లి కనకవాతి, అది కొట్ట
చెరువెట్ల నిండే కనకవాది తల్లి కనకవాది
వాన కొట్టింది కనకవాతి తల్లి కనకవాతి, చెరువుల నిండిన కనకవాతి తల్లి కనకవాతి,
ఏ చెరువు నిండంది కనకవాతి తల్లి కనకవాతి, అలగట్ల పడ్డదే కనకవాతి తల్లి కనకవాతి.
తల్లి కనకవాది,
ఇంతనవా?
చెరువు నిండిన కనకవాతి తల్లి కనకవాతి, అడిగట్ల వండిన కనకవాతి తల్లి కనకవాతి,
ఏ కోడిలే నీవు కనకవాతి తల్లి కనకవాతి, ఆవేట్ల కట్టేనే కనకవాతి తల్లి కనకవాతి.
ఇక కోడలే
కోడలేని అవు కనకవాతి తల్లి కనకవాతి, ఆవెట్ల కట్టిన కనకవాతి తల్లి కనకవాతి,
అది
అరే కోడలేంది కనకవాతి తల్లి కనకవాతి, ఆవేట్ల కట్టేనే కనకవాతి తల్లి కనకవాతి.
శివ శివ. అరే పాట
కోడలేందే కనకవాతి తల్లి కనకవాతి, ఆవెట్ల కట్టిన కనకవాతి తల్లి కనకవాతి,
ఏ ఆవు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, దూడనెట్ల పెట్ట కనకవాతి తల్లి కనకవాతి.
ఆవు ఎల్లంది కనకవాతి తల్లి కనకవాతి, దూడవెట్ల పెట్టే కనకవాతి తల్లి కనకవాతి,
అరే ఆవు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, దూడనెట్ల పెట్ట కనకవాతి తల్లి కనకవాతి.
ఆవు లేనిది కనకవాతి తల్లి కనకవాతి, దూడవెట్ల పెట్టే కనకవాతి తల్లి కనకవాతి,
అయ్యో మా బాబు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, నీ గర్భం అయింది కనకవాతి తల్లి కనకవాతి.
మా బాబు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, గర్భవతి అయితే కనకవాతి తల్లి కనకవాతి,
శివ శివ
అరే మా బాబు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, నీ గర్భం అయింది కనకవాతి తల్లి కనకవాతి.
మా బాబు లేకుండా కనకవాతి తల్లి కనకవాతి, గర్భవతి అయ్యింది కనకవాతి తల్లి కనకవాతి.
ఏ హరణ మతే వాయల మహారాజా, ఏ హరణ మతే వాయల మహారాజా,
హరమాదేవాయ కుమారాజా, హరమాదేవాయ కుమారాజా, తల్లి ఎవరి తల్లి ఉన్నది,
తల్లి ఎవరి తల్లి ఉన్నది ఏ తల్లి ఎవరి తల్లి ఉన్నది.
తల్లి ఎవరి తల్లి ఉన్నది. నలభై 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 నలభై
తల్లిగది కొట్టినాడు నీ మీద మన్ను వయ్యా, నీ మీద దుమ్ము వయ్యా, దూదరి గంగలు నేడు నాట ఇచ్చిన దేవుడు మెచ్చి నిన్ను కొంటావోను. మారు మారు రోజు పాలైతేరా,
మరో మరో రోజు పాలైతేరా,
మారు మారు రోజు పాలైతేరా,
మరో మరో రోజు పాలైతేరా,
ఓ దెబ్బలు కూడా రోగత్తను పట్టేనా,
దెబ్బలు కూడా రావద్దు
పాలు మంది కూడినావా కనకవాది,
పది మంది కూడిన
నువ్వు పాటి నువ్వు తప్పినావా కనకవాది,
పది నువ్వు
దున్ను వాళ్ళ కొల్లోని కూడినవా, కిరికిరి చెప్పులకు మాలవాని కూడినవా, ఇప్పటికైనా అప్పటికైనా నన్ను కొబ్బరి బెల్లానికి కోమటోని కూడుకున్నవా, కోకరైకకు శాలోని కూడుకున్నవా, ఎవరిని కూడుకున్నవా అని పేరు చెప్పరాదే కనకవాది. ఏ మారు మారు రోజు పాలైతేరా,
మరో మరో రాజ పాలైతేరా,
దెబ్బలు కూడా రోగత్తను పట్టేరా.
దెబ్బలు కూడా రావద్దు.
వస వస వసే ఎవరిని కూడుకున్నావా అని పేరు చెప్పు, లేకపోతే ప్రాణం తీస్తా, నిన్ను చంపుతా. ఏడుగురు తప్పిన ఒకటే కేసు, ఒక్కళ్ళు తప్పిన ఒకటే కేసు. లోకాన్ని ఫస్ట్ లోకాన్ని చంపుతా, నిన్ను చంపుతా, నేను తప్ప.
నా కొడుకలార కన్న కొడుక కుమారా,
కొడికానకు
కొడకరార కన్న కొడక
చెవులు రంధ్రాలు పడతాయి,
నా కొడుకలార కన్న
కుమారా,
ప్రాణం పోతేంది.
కొడుక కుమారా,
నా కొడకరార కన్న కొడక కుమారా,
నా కొడుకలార కోటరెడ్డి కోటరెడ్డి,
నా కొడకరార కోటరెడ్డి కోటరెడ్డి,
నేను నీ కన్న తల్లి నీరా నా కొడుక,
ఇయ్యాన్ని కన్న తల్లి లేరా నా కొడుకా,
నన్ను లంగాని అంటివారా నా కొడుకు,
లంగమే నువ్వు.
నన్ను లంగాని అంటివారా నా కొడుకా,
నన్ను దొంగని అంటివారా నా కొడుక,
నన్ను దొంగని అంటివారా నా కొడుకా,
నా కడుపుల పేగులు తీసి నా కొడుక,
నా కడుపుల పేగులు వేసి నా కొడుకా,
నువ్వు పెంట మీద ఎయ్యకురా కుమారా,
నువ్వు పెంట మీద ఎయ్యకురా కుమారా,
నీ ఏనుగంత పాదమురా నా కొడుక,
నీ ఏడుగంట బాలమురా నా కొడుకా,
నా ఎదా మీద పెడతా ఉంటే నా కొడుక,
నా కొడుకా
నీ ఎద మీద పెడత ఉంటే నా కొడుకా,
నా ఎముకలు బొక్కాలు కొడుక కుమారా,
నా ఎముకలు బొక్కాలు కొడుక కుమారా,
అవి పల్ల పల్ల ఇరగబట్టే నా కొడుక,
అయ్య పల్ల పల్ల ఇరగబట్టే నా కొడుకా,
నేను నీ కన్న తల్లి నీరా నా కొడుక,
నేను నీ కన్న తల్లి లేరా నా కొడుకా,
నేను లంగనగా లేదు కొడుక నా కొడుక,
నేను లంగనగా లేదు కొడుకా నా కొడుకా,
లంగ సోమతూలు పట్టలేదు నా కొడుకు,
లంగ సోమతూలు పట్టలేదు నా కొడుకా,
నేను దొంగనగా లేదు కొడుక కుమారా,
నేను దొంగనగా లేదు కొడుకా కుమారా,
దొంగ సోపతూలు పట్టలేదు నా కొడుకు,
ఎట్లా అయింది చెప్పు.
దొంగ సోమతూలు పట్టలేదు నా కొడుకా,
నేను తీయ తీత కళ్ళు
కూర కోరా.
ఇక తీయనీత కళ్ళు కూర కుమారా.
నేను గౌనల్ల కూడా లేదు నా కొడుకు.
నేను గౌనుల్లో కూడలేదు నా కొడుక.
నేను కొబ్బరి బెల్లానికి రా నా కొడుకు.
నేను కొబ్బరి బెల్లానికి రా నా కొడుక.
నేను కోట్ల కూడా లేదు కోరా.
నేను కోట్ల కూడలేదు కుమారా.
నేను కోకారైగలాగు నా కొడుకు.
ఇయ కోకారైకలకు నా కొడుక.
నేను శాలల్ల కూడా లేదు కోరా.
నేను చాలల్లో కూడలేదు కుమారా.
నేను కొత్త చెప్పులకు నా కొడుకు.
నేను కొత్త చెప్పులకు నా కొడుక.
నేను మాదిగొల్ల కూడా లేదు కోరా.
నేను వారి వల్ల కూడలేదు కుమారా.
నేను పాలివాడిని కూడా లేదు నా కొడుకు.
నేను పాలివాణ్ణి కూడలేదు నా కొడుక.
నేను పక్కన కొంగయ్యలేదు కోరా.
నేను పక్కన కొంగయ్యలేదు కుమారా.
నేను నీకన్న తల్లి నీరా నా కొడుకు.
నేను నీ కన్న తల్లి నీరా నా కొడుక.
నన్ను చేసుకున్న పిల్ల ఓలే నా కొడుకు.
నన్ను చేసుకున్న పిల్లవోలే నా కొడుక.
నన్ను చెయ్యెత్తి కొట్టినావా కోరా.
నన్ను చెయ్యెత్తి కొట్టినావా కుమారా.
నువ్వు కట్టుకున్న భార్య ఓలే నా కొడుకు.
నన్ను కట్టుకున్న భార్యోలే నా కొడుక.
నన్ను కాలెత్తి తంతివారా కోరా.
నన్ను కాలెత్తి దంతివారా కుమారా.
నా కొడుకు రార కోటరెడ్డి కోటరెడ్డి,
నా కొడుకరార కోటరెడ్డి కోటరెడ్డి.
నాకు ఏ తప్పు తెలియదురా నా కొడుకు.
ఇది ఎట్లా అయింది?
నాకు ఏ తప్పు తెలియదురా నా కొడుక.
నాకు ఏ నేరం తెలియదురా నా కొడుకు.
లోపల
నాకు ఏ నేరం తెలియదురా నా కొడుక.
నాకు రంకోడి కట్టినావా నా కొడుకు.
నాకు రంకోడి కట్టినావా నా కొడుక.
మీరు నా ఎత్తు కొడుకులు రా కోరా.
మీరు నా ఎత్తు కొడుకులు రా కుమారా.
నేను లంగను కాలేదు కొడుక నా కొడుకు.
మీరు లంగనగా లేదు కొడుక నా కొడుక.
లంగ సోమతూలు కట్టలేదు కోరా.
లంగ సోపదూలు పట్టలేదు కుమారా.
నేను దొంగను కాలేదు కొడుక నా కొడుకు.
నేను దొంగనగా లేదు కొడుక నా కొడుక.
దొంగ సోపతూలు కట్టలేదు కోరా.
దొంగ సోపదూలు పట్టలేదు కుమారా.
ఇక నన్ను కొట్ట నాయమారా నా కొడుకు.
అయ్యా నన్ను కొట్టే నాయమారా నా కొడుక.
ఇక నన్ను తిట్ట నాయమారా నా కొడుకు.
ఇయ్య నన్ను తిట్టే నాయమారా నా కొడుక.
ఈ బ్రాహ్మణులపురి పట్నములా నా కొడుకు.
అయ్యో రామలపురి పట్టణములా నా కొడుక.
నాకు లంగ పేరు ఎత్తరారా నా కొడుకు.
నా లంగ పేరు ఎత్తరారా నా కొడుక.
నన్ను దొంగని ఎత్తరారా కోరా.
నన్ను దొంగలు ఎత్తరారా నా కొడుక.
నాకు రంకోడి కట్టినావా నా కొడుకు.
నాకు రంగోడి కట్టినావా నా కొడుక.
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు.
ఎవరు?
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుక.
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక?
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక?
కొడుక నీ కళ్ళు వస్తున్నాయి కొడుకు,
ఏ
అయ్యా నీ కళ్ళు మొక్కుతారా నా కొడుక?
నిన్ను చంపుతీయాలా?
నేను నీ కన్న తల్లి నీరా కుమారా,
నేను నీకన్న తల్లిని రా కుమారా,
నాకు ఏ తప్పు తెలియదురా నా కొడుకు.
నాకు ఏ తప్పు తెలియదురా నా కొడుక.
నా కొడుక కోటరెడ్డి ఏనాటి కాలం లోపల
ఎట్లా అయింది చెప్పు, ఇది ఎట్లా అయింది చెప్పు.
శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతమి కోడల గంభీర వాణి రేణుక ఎల్లమ్మ సత్యాన కొడుకుల కన్నది, సత్యాన బిడ్డల కన్నది. కొడుకులని అంగ జమదగ్నిముని రాదు ఓ బావ రేణుక ఎల్లమ్మ. కొడుకులు పుట్టినాక కోటి బాధలు వస్తాయంటే ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటానన్నది. కొడుకు పెరిగి పెద్దోడైనాక బొంగురాల మొగుడల్లా కోడి చెల్లమ్మ మాటలు పట్టుకోని కన్న తల్లి వేటుకొచ్చి మారు మారు దెబ్బలు కొట్టినట్టు
ఆ.
మారు మారు దెబ్బలు కొట్టి బాణాలకు తోడు బలపరిచే రాముడు వల్ల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.